ఇందిరా మహిళా శక్తిలో భాగంగా జనగామలో DRDO శాఖ ఆధ్వర్యంలో వివిధ మహిళా స్వయం సహాయక గ్రూప్ సభ్యులకు ఇందిరమ్మ చీరలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అధికారులు ఇందుకు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, Janagama ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు పింకేష్ కుమార్, జెన్స్టోమ్, DRDO అధికారులు పాల్గొన్నారు. ఈరోజు మహిళా ఉన్నత Telangana ప్రగతిలో భాగంగా 36,000 ఇందిరమ్మ చీరలు Janagama జిల్లా వ్యాప్తంగా స్వయం సహాయక మహిళా గ్రూపులకు మహిళలకు పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది.
మరియపురం ప్రేమ, తరిగొప్పుల ఏ స్వరూప, అంక్షాపూర్.
వెనక్కి రావాలా భయ్యా, వెనక్కి రావాలి.
యూనిఫామ్తో బయటికి వెళ్ళినా అవతల వాళ్ళు దడ పుట్టించేటట్టు ఉండేటట్టుగా ఉంది సార్. ఇంతటితో చిన్న ఉపన్యాసం ముగిస్తున్నా. ఏమంటే తప్పుగా
ఇప్పుడు గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలియవలసిందిగా కోరుతున్నాం. స్థానిక శాసనసభ్యులకి బొకేతో జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు స్వాగతం తెలియజేస్తుంది కోరుతున్నాం.
వెనక్కి రా బ్రో, నువ్వు ఇక్కడ ఎక్కు బ్రో. ఈ చేయి మనం కట్టిందే దానికి.
ఇట్లా
నువ్వు తెలియదు కొంచెం.
మరియపురం ప్రేమ, తరిగొప్పుల ఏ స్వరూప, అంక్షాపూర్.
వెనక్కి రావాలా భయ్యా, వెనక్కి రావాలి.
యూనిఫామ్తో బయటికి వెళ్ళినా అవతల వాళ్ళు దడ పుట్టించేటట్టు ఉండేటట్టుగా ఉంది సార్. ఇంతటితో చిన్న ఉపన్యాసం ముగిస్తున్నా. ఏమంటే తప్పుగా.
ఇప్పుడు గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలియవలసిందిగా కోరుతున్నాం. స్థానిక శాసనసభ్యులకి బొకేతో జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు స్వాగతం తెలియజేస్తుంది కోరుతున్నాం.
కేంద్రం